Welcome to global channel Jayanthi Amirisetti. మాఘమాసం వచ్చిందండి, మళ్ళీ ముహూర్తాలు మొదలయ్యాయి. క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి 2వ తేదీ ఒక ముహూర్తం ఉంది. 7వ తేదీ, 8వ తేదీ, 8వ తేదీ, 13, 15, 15, 16, 19, 20, 21, 21, 23 వరకు ముహూర్తాలు ఉన్నాయండి. మంచి ముహూర్తాలు. ఈ ఫిబ్రవరి 23వ తేదీల్లో మూడు సమయాలలో, 22, 23లో రెండేసి ముహూర్తాలు ఉన్నాయి. ఇది ఈ నెలలో పెళ్ళిళ్ళు బజార్లు చాలా మోగుతున్నాయి. మార్చి నెలలో 1వ తేదీ, మార్చి నెలలో 1వ తేదీ ముహూర్తం ఉందండి. 1, 2, 1, 2, 6, 6వ తేదీ, 7, 12 తేదీలలో. అనంతరము ఉగాది వస్తుంది కదండి. ఉగాది వచ్చిన తర్వాత ఉగాది వస్తుంది మార్చిలో. ఉగాది పోయిన తర్వాత ఏప్రిల్ నెల 14వ తేదీ ఒక ముహూర్తం ఉందండి. 14వ తేదీ ఏప్రిల్ నెల 14, 14, 16, 19, 19, 20, 21, 25, 29, 29, 30, 30వ తేదీ ముహూర్తాలు ఉన్నాయి. తర్వాత 30 తేదీ ముహూర్తాలు ఉన్నాయి. మంచి ముహూర్తాలు, మాఘమాసం కదా, చాలా బాగుంటాయి. ఆ ముహూర్తాలు అయిపోయి మాఘమాసంలో ఫిబ్రవరిలో, తర్వాత ఉగాది పోయిన తర్వాత ఏప్రిల్ చెప్పుకున్నాము, మార్చి చెప్పుకున్నాము. ఇప్పుడు మే నెలలో చెప్పుకోవాలి కదా. మే నెలలో వచ్చి 1వ తేదీ, మే నెల 1, 1వ తేదీ, 5వ తేదీ, 5, 6, 6, 8, 15, 17, 17, 17, 18, 18వ తేదీ. తర్వాత జూన్లో, ఈ సంవత్సరంలో జూన్లో వచ్చింది. జూన్లో కూడా ముహూర్తాలు బాగున్నవి. జూన్లో సగం నుంచి ఆషాఢ మాసం వస్తుంది కదా, మళ్ళీ ముహూర్తాలే లేవు. తిరిగి ఆగస్టు, సెప్టెంబర్లో ఉన్నవి మంచి ముహూర్తాలండి. ఈ సంవత్సరం బాజీ భజంత్రీలు బాగా మోగుతాయండి. ఈ జనవరి 31వ తేదీ బాగుంది ముహూర్తం, అది అయిపోయింది. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.